Hi friends, good morning. ఈరోజైతే ముగ్గులు ఈ విధంగా ఉన్నాయి, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా వస్తే ఇక్కడ ఇంకొక ముగ్గు, అలాగే వంటగది ముందు కూడా ఇంకొకటి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇది. అలాగే పూజ కూడా అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా. ఇంకా ఈరోజు మీతో గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. Srinu Rani Kitchenకి స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, ఇడ్లీ పిండి అయితే రవ్వ ఎక్కువ అయ్యింది, ఇడ్లీ అసలు బాగాలేదు అన్నారు ముందు రోజు వేస్తే. ఇంకా తర్వాత నేను ఈ విధంగా దిబ్బరొట్లాగా వేస్తున్నాను. ఎందుకంటే రవ్వ ఎక్కువైతే ఈ విధంగా మనం మందంగా దోశ అనేది వేస్తే బాగుంటుంది కదా. అలాగే దానిలో చట్నీ కావాలి కదా, ఇంకా అది కూడా రెడీ అయిపోయింది. ఇంకా డైలీ పల్లీలు కొబ్బరి ఇలా వేసాను అని ఎందుకులే అని ఇంకా డైరెక్ట్ నేను చట్నీ చూపించేస్తున్నాను. ఇంక ఇదిగో దీపారాధన వెలుగుతుంది కదా, ఇంకా అది కూడా మీతో ఏ రోజు ఆ రోజు షేర్ చేస్తున్నాను. ఇంకా శ్రీవారు వచ్చేసి కీరా తీసుకువెళ్తారు డైలీ. ఇంకా నాకు కూడా ఇంకో కీరా నువ్వు ట్వెల్వ్కి అలా నువ్వు కూడా తిను అని ఇంకా నాకు కూడా కట్ చేస్తున్నారు. చాలా కేరింగ్గా ఉంటారు, నేను తనతో అంతే ఉంటాను. ఇంకా తన బాక్స్లో పెట్టుకుంటూ ఇంకా నువ్వు వంట పని చేసుకుంటున్నావు కదా అని, ఇంకా అది సిమ్లో వేగాలి కదా దిబ్బరొట్టు అనేది. ఇంకా తన వాటర్ బాటిల్ రెడీ చేసుకుని ఈ కీరా కూడా నాకు తనకి కట్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పప్పు నానబెట్టాను. అలాగే పాలకూర పప్పు చేద్దామని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో కూడా కట్ చేశాను. టొమాటోలో పాలకూర టొమాటో చాలా కర్రీ అనేది చాలా తక్కువ అవుతుంది కదా అని ఇంక ఈరోజు పప్పు నానింది కదా అని ఇవన్నీ వేసి త్రీ విజిల్స్ రానిచ్చి ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు రెడీగా ఉంటుంది కదా అది కూడా వేసి మెదిపేసి పోపు అనేది వేసాను త్రీ విజిల్స్ వచ్చాక. ఇంకా ఇలాగైతే చేస్తాను. ఒక్కొక్కసారి పోపులో ఉల్లిపాయ అనేది వేస్తాను.
ఇంకా ఇదిగోండి వంకాయ ముక్కలు అనేది కొంచెం సాల్ట్ వేసి ఉంచాను. అలాగే పటికి బెల్లం మిక్సీ వేసాను. కొంచెం పెద్దగా ఉంటే పటికి బెల్లం దంచి మిక్సీలో వేస్తాను. అలాగే వేసామంటే నలగవు కదా. ఇదిగోండి ఇలా పేపర్ మీద దంచేసి మిక్సీ వేసి, ఎందుకంటే పంచదార అనేది వాడం కదా టీలోకి. ఇంకా మనవడున్నా కానీ మేము పటికి బెల్లమే చిన్నపిల్లలకైనా మంచిది పంచదార కంటే. ఇంకా ఫస్ట్ నుంచి ఇదే యూజ్ చేస్తాము. ఇంకా అక్కడికి ఆ పని కూడా అయిపోయింది కదా. ఇంకా ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుంది. ఇంకా దీనిలో వంకాయ ముక్కలు అనేది వేసి సింపుల్గా చేసేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏమో చెక్క లవంగాలు వేసేసి దింపే ముందు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేస్తాను. అలా కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఈరోజు అయితే నేను సింపుల్గా చేసేస్తున్నాను. ఉప్పు పసుపు కారం వేసి ఇది మూత పెట్టి మగ్గనిస్తాను వంకాయ అనేది. మీరంతా ఏం కర్రీ ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు ఫ్రెండ్స్? ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే కొత్త వాళ్ళు మన channel Srinu Rani kitchen subscribe చేసుకోండి. ఎందుకంటే అలా ఉన్నా కానీ మగ్గితే చూసారా ఇంకొంచెం తగ్గాయి. ఇంకొంచెం వేగేసరికి ఇంకొంచెం తగ్గుతుంది కదా కర్రీ అనేది. ఇంకా దీనిలో పసుపు ఉప్పు కారం వేసేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. ఇక నుండి షార్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. చక్కగా మగ్గనివ్వాలి. కారం కూడా యాడ్ చేశానుగా, మరొకసారి కలుపుకుందాము. ఇంకా మన పాలకూర పప్పు వంకాయ ఇగురు అనేది రెడీ అయిపోయాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.